హలో, చెప్పండి. మీ పేరు?
సార్ నమస్తే సార్.
మీ పేరు? నమస్కారం.
నా పేరు నాగరాజ్ అండి.
నాగరాజు గారు, చెప్పండి మీ సమస్య.
నేను విజయవాడలో ఉంటాను సార్.
ఎస్.
యాక్చువల్‌గా ఎప్పటి నుంచో కాల్ చేద్దాం అనుకుంటున్నాను సార్. చాలా ఒక మానసికంగా బాగా కుంగిపోయాను నేను.
ఓకే.
మీ సమస్య ఏంటో చెప్పండి.
నాకు పెళ్ళయి 3 ఇయర్స్ అవుతుంది సార్ నాకు. 3 ఇయర్స్ అవుతుంది గానీ, అంటే రీసెంట్‌గా మాకు కొంచెం గ్యాప్ వచ్చింది ఒక 6 మంత్స్. తను ఇంటికెళ్ళిందనమాట. అయితే వాళ్ళ ఇంట్లో కొంచెం గొడవలు, మా ఇంట్లో గొడవలు, దానివల్ల తను అక్కడే ఉండిపోయింది. సరే ఈ గొడవలు ఎందుకని చెప్పి నేను తనని అక్కడ తీసుకురాలేదు.
ఓకే.
ఆ గ్యాప్ ఎప్పుడైతే వచ్చిందో ఆ గ్యాప్ తర్వాత ఇంకా మళ్ళీ నేను ఇంటికెళ్ళి ఆ అమ్మాయిని దిగొచ్చేసాను. అంతా బానే ఉంది సాఫీగానే. అప్పటి నుంచి తనలో కొంచెం బిహేవియర్ చేంజ్ అయిందనమాట.
ఓకే.
నేను అది సరే నార్మల్‌గానే ఉంటదిలే. చాలా సార్లు అడిగా ఏమైంది ఏంటి అని. అసల పట్టించుకునేదే కాదు.
మధ్యలో మీరు ఫోన్ చేస్తున్నప్పుడు కానీ ఆమె యొక్క ప్రవర్తనలో అంటే ముందు కంటే కూడా మార్పు ఏదైనా వచ్చినట్టుగా ఫోన్లో గమనించారా?
ఆ!
ఎందుకంటే అమ్మ వాళ్ళ దగ్గర ఉంది కదా ఆమె, మీ దగ్గరికి రాలేదు కదా.
ఆ! అసలు ఈ గ్యాప్ ఏముండదు మరి.
అహా! ఈ 6 నెలలు, 6 నెలలు ఎప్పుడైతే తను పుట్టింట్లో ఉందో, ఆ టైంలో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు తనలో మార్పు గమనించారా అని అడుగుతున్నారు.
అంటే నాకు కొంచెం అనుమానంగా అనిపిస్తే హ్మ్. అహా! లేదు మేడం. అసల నాకు ఆ మార్పు కనిపించేలాగా ఎప్పుడూ లేదు తన బిహేవియరు.
ఓకే.
ఆ! నాకెక్కడా అనుమానం వచ్చేలా లేదు. కానీ ఎప్పుడైతే తీసుకొచ్చానో ఇక్కడికి అప్పటినుంచి ఇంకా కొంచెం మార్పు చేంజ్ అయింది. నేను అప్పటికి అడిగా చాలా సార్లు. తనని అడిగే ప్రయత్నం చేశా. కానీ చెప్పలేదు. ఇంకా ఉంటాయి కదా! కొంచెం ఆ టైంలో కూడా నేను అడిగా.
సరే. అంటే గొడవల వల్ల కొంచెం తన మనసు మారిందేమో, కొంచెం సర్దుకోవటానికి టైం పడుతుందని వెయిట్ చేశారేమో.
అసలు అలాంటిదేం లేదని వెయిట్ చేశా. వెయిట్ చేస్తే కట్ చేస్తే ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళ ఆఫీస్ అబ్బాయితో బయట కనిపించింది. బయట కనిపించిందని చెప్పి నేను అనుమానించలేదు. తర్వాత తెలిసిందనమాట. ఇద్దరు ఓయో రూమ్‌లకెళ్ళటం. ఇంకా మ్యాటర్ ఏంటంటే అప్పుడు తర్వాత కాల్ రికార్డ్స్ అవి తెప్పిస్తే తెలిసింది. ఇంకా వీళ్ళందరూ ఇలా చేస్తున్నారని. సో, తీసుకోలేకపోయా.
మరి మీరు అడగలేదా తనని?
అంటే ఇక తనని ఎంతో ప్రేమించా. ఇంకా
ఎప్పుడు అడిగారు ఆమెను మొదట? మీ అనుమానం ఎప్పుడు వ్యక్తం చేశారు?
ఇది వాళ్ళు చూసాక వాళ్ళని ఎప్పుడైతే నేను బయట చూసానో అప్పుడే అడుగుదాం అనుకున్నా. కానీ అడగలేదు.
నేను చూసి
అంటే మీరు వాళ్ళని చూస్తున్నట్టు వాళ్ళు మిమ్మల్ని చూసాక అడిగారా?
అహా! లేదు. నేనే అడుగుదాం అనుకున్నా. కానీ అడగలేదు. ఇప్పటికి అడగలేదు నేను.
ఇప్పటికీ అడగలేదసలు.
కానీ ఆ అనుమానం ఇంకా అలా పెరిగిపోయిందన్నమాట. కట్ చేస్తే ఇంకా ఇప్పటికి ఆ అమ్మాయి నాకు తెలీదనే అనుకుంటుంది. కానీ తన బిహేవియర్‌లో చేంజ్ వచ్చింది. ఆ బిహేవియర్ చేంజ్ తోటే ఇంకా ఈ ఇష్యూ అంతా రైజ్ అయిందన్నమాట.
ఏమి ఇష్యూ రైజ్ అయింది?
అంటే మా ఇద్దరి మధ్య గ్యాప్ ఇంకొంచెం పెరిగింది.
ఓకే.
సో, ఈ గ్యాప్ పెరిగింది కదా అని చెప్పి నేను ఇంకొక అమ్మాయితో కొంచెం సన్నిహితంగా ఉంటున్నా.
అంటే
ఆమె చేసిన పొరపాటు మీరు కూడా చేశారు.
అంటే ఇంకా అలా చేయాల్సొచ్చింది సార్.
అంటే టిట్ ఫర్ టాట్ అనుకున్నారా?
అంటే దాన్ని పొరపాటు అనటం కంటే అవసరం అనుకోవచ్చు సార్. ఆ టైంకి నాకు అనిపించింది.
ఓకే. చెప్పండి. అయితే ఏమి మీ ప్రశ్న ఏం చెప్పండి?
ఇంకా దానివల్ల
ఎందుకోసం మీరు కొత్త బంగారు లోకానికి
అంటే
కాల్ చేశారు?
నాకిప్పుడు నాకు న్యాయం కావాలి సార్. ఆ అమ్మాయి కావాలి.
ఏం న్యాయం?
ఆ అమ్మాయి నాకు కావాలి.
ఆ అమ్మాయి మీ మీ పరిధిలో లేదనుకుంటున్నారా? మీ కంట్రోల్లో లేదని అనుకుంటున్నారా ఇప్పుడు మీరు? ఎందుకంటే ఆ అబ్బాయితో తిరుగుతుంది అన్నటువంటి అనుమానం మీకు రుజువైంది అంటున్నారు.
అవును. నేను నా కళ్ళారా చూసా. ఆ అమ్మాయి వేరే వాళ్ళ బండి మీద వెళ్ళటం. మరి ఆళ్ళు ఓయోకెళ్తున్నారా లేకపోతే
మీ ప్రేమ కంటే కూడా ఆ అబ్బాయి ప్రేమనే ఎక్కువ, లేకపోతే మీరు అన్నారు చూడండి, అవసరం అన్నారు చూడండి, ఆమెకు కూడా అనిపించిందేమో
తనకు కావాల్సినవి నేను ఇచ్చాను కదా!
మీరు అనవసరం, ఆయనే అవసరమని.
ఇంకా తనకి కావాల్సినవి నేను ఇచ్చాను కదా! నేను. ఇంకే ఎక్కడ తక్కువ చేశా తనకి?
ఎస్,
తనకు కావాల్సినవన్నీ ఇచ్చా. ఎక్కడా కూడా నేను మాట తప్పి
మీ మనసుకు మీరు అనుకుంటున్నారు ఆమెకు కావాల్సిన అన్ని ఇచ్చానని,
అన్నీ ఇచ్చానని.
కానీ తనకు కావాల్సిన ప్రేమ మీ నుంచి లభ్యం కానందుకు ఆమె ఆ ప్రేమను వెతుక్కోవాల్సి వచ్చిందేమో. ఆలోచించారా ఒక్కసారి?
ఆలోచించలేదు. కానీ మరి
యాక్చువల్‌గా మీరు ఆవిడ విషయం తెలిసిన తర్వాత, మీరు మళ్ళీ ఇలాంటిదే ఇంకోటి చేయకుండా, తనను కూర్చోబెట్టుకొని ఏంటి సమస్య? ఎందుకిలా జరుగుతోంది అని మీరు ముందు మాట్లాడుండుంటే ఇంకా బావుండేది. మీరు సమస్యని ఇంకొంచెం పెద్దది చేసుకున్నారు.
అంటే జనరల్‌గా నాకు కొంచెం షార్ట్ టెంపర్ మేడం. కానీ మా ఫ్యామిలీతో అలా ఉంటాను గానీ, ఈ అమ్మాయితో ఎప్పుడూ అలా ఉండలేదు. ఈ 3 ఏళ్లలో.
మరి ఏమనుకుంటున్నారు?
ఏ రోజు మీద
ఆమెతో కలిసి ఉండాలనుకుంటున్నారా? మీరు? విడిపోవాలనుకుంటున్నారా?
ఆ అమ్మాయి కావాలి మేడం నాకు. ప్లీజ్. అందుకే కాల్ చేశా. ఈ కొత్త బంగారు లోకం ప్రోగ్రామ్‌కి.
అయితే ఆ అమ్మాయి వర్షన్ కూడా మనం వినొచ్చా?
ఇప్పుడు అమ్మాయి లేదు సార్. అంటే నేను నాకే చెప్పట్లేదంటే ఇంకెవరికి చెప్పొద్దనే ఇదిలో ఉన్నాను సార్ నేను.
మొదట మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రేమ ముందు ప్రేమ అనేటువంటిది గ్రేటెస్ట్ ఎమోషన్.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రేమ, లవ్ అనేటువంటిది it will find out the easy solution. మనకు అయోమయంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మనం అనుకుంటాం అది ప్రేమ అని.
హ్మ్.
మీరు ఆ పొజిటివ్నెస్ వల్ల ఏమైందంటే ఒకలాంటి కోపం ఆమె మీద ఎప్పుడూ నేను ప్రదర్శించలేదు అని అంటున్నారు, కానీ ఇది కోపం కంటే కూడా ఒక భయంకర కోణంలో మీరు ఆ టిట్ ఫర్ టాట్ అనేటువంటి రూపంలో మీరు చూపించారు.
ఆమెకు తెలియాలి.
అంటే అది కోపం కాదు సార్. అది అంటే తను ఎక్కడ దూరం అవుద్దో అని భయం అంతే అక్కడ.
దాన్ని భయమనరు.
అదే నేను కన్వే చేయడం
మీలో ఏదైతే కోపం అనేటువంటి కోణం ఉంది చూడండి, అది వ్యక్తం చేయలేక, ప్రదర్శించలేక ఏమైందంటే ఆమె మీద ఉన్నటువంటి కోపము మీరు ఈ విధంగా ప్రదర్శించారు. ఓకే, ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఈ విధంగా కాదు దాన్ని ఎక్స్ప్రెస్ చేయాల్సింది. ఎలా అయితే మేడం చెప్పారో, కూర్చోబెట్టుకొని నేను ఇలా అనుకుంటున్నాను, నేను అనుమానిస్తున్నాను, ఎందుకంటే ఇటువంటి ఆధారాలు నాకున్నాయి. ఏమో అవి ప్రొఫెషనల్ రిలేషన్షిప్ కూడా ఉండొచ్చేమో ఏదైనా డిస్కషన్స్, కానీ ఇద్దరు ప్రైవేట్గా వెళ్ళారంటేనే నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వు నాకు చాలా ఇష్టం, నేను ఇలా అనుకుంటున్నాను, నా మానసిక స్థితి ఇలా ఉంది. ఎందుకంటే మూడు ముళ్ళ బంధం అనేటువంటిది మనకు ఫిజికల్గా
సార్. అంటే నేను ఆఫీస్లో ఉంటాను కదా, ఇప్పుడు నా వర్క్ లొకేషన్ లో కూడా కొన్ని నాకు లిమిట్స్ ఉంటాయి. ఆ దాంట్లో ఎప్పుడు కూడా నేను అంటే ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. అమ్మాయిలు అట్రాక్ట్ అయినా సరే ఇంట్లో తనుందిగానే ఆలోచిస్తాను సార్ నేను.
ఎస్
కానీ ఆ అమ్మాయి ఎందుకు ఆలోచించలేకపోయింది?
ఇప్పుడు ఇద్దరు మనుషుల్లో మంచితనం అనేటువంటిది కొందరిలో ఎక్కువ ఉంటుంది, కొందరిలో తక్కువ ఉంటుంది, కానీ ఇద్దరు మంచి వాళ్ళే. అలాగే మంచితనం ఎప్పుడు బయటపడుతుందంటే,
ఆ అమ్మాయి ఓయో రూమ్కి వెళ్ళింది సార్ వాడితో, ఇంకా ఆ అమ్మాయి ఎలా మంచిది అవుద్ది?
మంచితనం అనేటువంటిది ఎప్పుడు బయటపడుతుందంటే ఎప్పుడైనా అంత హాయిగా ఉన్నప్పుడు కాదు, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటాము, ఏ విధంగా సాల్వ్ చేసుకుంటాము అనేటువంటిదే మన యొక్క మంచితనం కావచ్చు, మన యొక్క గొప్పతనాన్ని కానీ అది మెజర్ చేస్తుంది. అయితే ఇక్కడ మీరు ఆ అమ్మాయి ఇలా చేస్తుంది కాబట్టి
అదే అదే సార్. కానీ స్టార్టింగ్ లో పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో కొన్ని క్లాషెస్ వల్ల తన ఇంటికి పంపించేసని చెప్పాను కదా.
హ్మ్.
అప్పుడు ఒకవేళ నిజంగా నేను సెక్స్ కోసం సంథింగ్ ఫిజికల్ రిలేషన్ కోసం చూస్తే నేను వేరే వాళ్ళతో కనెక్ట్ అయి ఉండాల్సింది కదా. బట్ నేను కనెక్ట్ అవ్వలే. తను ఈ గ్యాప్ లో ఇంటికి వెళ్ళొచ్చిన గ్యాప్ లో పట్టుకోవడం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు.
అది మీరు అలాంటి సమస్య ఉన్నప్పుడు తనతో మాట్లాడుండాల్సింది గానీ, ఒక పక్క తను కావాలనుకుంటూ మీరిలా చేయకుండా ఉండుండాల్సింది.
దీన్ని యాక్చువల్గా what I psychological point of వ్యూలో చూస్తే, ఏదైతే వారి ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిగా ఎక్స్ప్రెస్ చేయకపోతే, కమ్యూనికేట్ చేయకపోతే, ముఖ్యంగా ఇష్టపడినటువంటి వాళ్ళతో నా వాళ్ళు అనేటువంటి ఆ పొజిటివ్నెస్ ఉన్నటువంటి చోట అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగినప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేక, ప్రదర్శించలేక అది ఇంకొక రూపంగా వెళ్ళిపోతుంది అన్నట్టు.
మరి
అందుకే లివ్ ఇన్ the moment అంటారు అన్నట్టు. మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే ఇలా చేసింది కాబట్టి నేనేం చేయాలి అని ఒక పెద్ద కథ అల్లేస్తాం, 90 mm సినిమా సృష్టించుకుంటాం.
అనుమానం అనేటువంటి ఒకానొక అది జబ్బుగా నేను అనను, కానీ ఒక ట్రైట్, ఒక లక్షణం అది. అది ఒక అన్నిసార్లు అలా ఉండదు, ఒక్కొక్కసారి ఇది విశృంఖలంగా కనిపిస్తుంది, చాలా పెద్దదిగా తయారవుతుంది.
కానీ
అప్పుడు చిన్నది కూడా ఏమనిపిస్తుందంటే ఒకవేళ అమ్మాయి పొరపాట్ల ఇంకా పూర్తిగా కూరుకుపోయి ఉండకపోవచ్చు, అయినా ఇతనే ఊహించుకోవడము.
కరెక్టే సార్ మీరు చెప్పేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.